Hello everyone, good morning అండి. Have a nice day. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగే రెన్సి పాప కూడా చాలా బాగుంది. ఇంకా ఈరోజు అయితే నేను ఏం వంట చేస్తున్నాను అనేది చూపిస్తాను. ఇంకా ఈరోజు అయితే బయట క్లీనింగ్ ప్రాసెస్ కూడా లేదు. మా పక్కన నైబర్స్ ఉంటారు. 1 వీక్ మేం చేస్తాను, 1 వీక్ అక్క చేస్తుంది అన్నట్టు. ఇంకా సండే వరకు అయిపోయింది కాబట్టి ఇది మండే వీడియో అండి. మీకు ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ వేసి సపోర్ట్ చేయండి. అలాగే బ్రషింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బ్రషింగ్ కంప్లీట్ అవ్వగానే వంట అయితే స్టార్ట్ చేస్తానండి. రెంచి పాపకి స్కూల్కి పంపించాలి కాబట్టి స్కూల్కి పంపే వరకు 9 అయిపోతుంది. అందుకే నేనైతే పూజ అయితే ఏం పెట్టుకోనండి, తర్వాతనే చేసుకుంటాను. ఇంకా రెంచి పాపకి ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేయాలి. అలాగే లంచ్ చేసి బాక్స్ అయితే పెట్టాలి. ఇంకా నాకు మళ్ళీ ఓపిక కూడా ఉండదు అన్నట్టు. ఇంకా మార్నింగే ఇవన్నీ పనులు చేసుకుంటాను కాబట్టి కొంచెం ఓపిక అయితే తెచ్చుకుంటాను. ఫస్ట్ మిల్క్ తాగేస్తే నాకు కూడా నీరసంగా అనిపించదని ఫస్ట్ మిల్క్ అయితే పెట్టేస్తాను. ఇంకా ఆలోపు అయితే కాకరకాయ కర్రీ అయితే చేద్దాం అనుకున్నాను. నేనైతే ఫ్రై చేస్తానండి, చాలా బాగుంటుంది. ఇంకా అమ్మ అయితే నాకంటే బాగా చేస్తుంది అన్నట్టు. అమ్మ చేసే స్టైల్లో నేను చేస్తాను. ఇంకా ఒక్కొక్కసారి కుదురుతుంది, ఒక్కోసారి కుదరదు అన్నట్టు. అది కాకరకాయ ప్రాబ్లము నా ప్రాబ్లమో అర్థం కాదు, కానీ ఒక్కోసారి చాలా బాగుంటుంది, చేదు లేకుండా ఉంటుంది. ఇంకొక్కోసారి చేదు అస్సలు పోదన్నట్టు. ఇంకా కర్రీ బాగుంటుంది కానీ చేదు కొంచెం అనిపిస్తుంది. ఇంకా తినాల్సిందే, చేదున్నా కూడా మనం తప్పదు కదా. వంట చేసుకుంటూ మధ్య మధ్యలో రెన్సిని కనిపెట్టుకుంటూ ఉంటాను. ఎందుకంటే తను స్టెప్స్ ఎక్కేస్తుంది అన్నట్టు, అక్కడికి వెళ్ళి కూర్చుంటుంది. ఇంకా అక్కడి నుంచి కింద పడిపోతుందేమో అని భయము. ఇంకా తనతో మాట్లాడుకుంటూ మధ్య మధ్యలో వంట చేసుకుంటూ ఉంటాను. కొంచెం కాకరకాయ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఇంకా దీంట్లో అయితే మెయిన్గా వేయాల్సింది ఏంటిదంటే వెల్లుల్లి. వెల్లుల్లి వేస్తేనే కాకరకాయ కర్రీ బాగుంటుంది. దీంట్లో నేను ఏం వేయనండి, అంటే ఆనియన్ వేయను తాలింపులో, డైరెక్ట్ కాకరకాయనే వేసేస్తాను. ఇంకా టమాటా వేసేసి వెల్లుల్లి వేసి ఇంకా మంచిగా ఫ్రై చేసుకుంటాను అన్నట్టు. చాలా బాగుంటుంది అలా చేస్తే. ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో చేస్తారులేండి, చేదు రాకుండా ఉంటే సరిపోతుంది. నాకు ఈ స్టైల్లో ఇష్టం కాబట్టి ఇలానే చేసుకుంటాను. డైలీ నైట్ పడుకునే ముందు అలమండ అయితే నానబెడతాను, కానీ నైట్ మర్చిపోయానన్నట్టు. మార్నింగ్ కంపల్సరీ రెన్సి పాపకి డ్రై ఫ్రూట్స్ అయితే ఇస్తాను. పిల్లలకి మార్నింగే డ్రై ఫ్రూట్స్ ఇవ్వడం వల్ల చాలా మంచిదండి. వాళ్ళకి నాలెడ్జ్ వస్తుంది, అలాగే బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా మంచిగా ఉంటుంది. నేనైతే అలమండ, క్యాషూస్ అలాగే డేట్స్ అయితే ఇస్తాను. మనకున్న బడ్జెట్లో పిల్లలకి మంచి ఫుడ్ ప్రొవైడ్ చేస్తే మంచిది.
రెగ్యులర్గా మార్నింగ్ బ్రష్ కంప్లీట్ అవ్వగానే డ్రై ఫ్రూట్స్ ఇవ్వాలండి. ఇంకా అది కూడా 4 లేదంటే 5, అంతకంటే ఎక్కువైతే ఇవ్వద్దు. ఏదైనా సరే క్యాష్యూస్, అల్మండా, డేట్స్. నేను వంట చేస్తున్నప్పుడు తను నన్ను అడుగుతుంది చైర్లో కూర్చొని, మమ్మీ డ్రై ఫ్రూట్స్ ఇవ్వు అని. ఇంకా ఈగర్లీ వెయిట్ చేస్తుంది అన్నట్టు. ఇంకా ఇక్కడ అల్మండా ఏది అని అడుగుతుంది అన్నట్టు. ఈరోజు నానపెట్టలేదు బెటా అని చెప్తున్నాను. ఇక్కడ రెన్సి పాపకి చాలా ఇష్టం అండి, ఎన్నిచ్చినా తినేస్తుంది, కానీ మనం అంత ఇవ్వలేం లేండి. కిచెన్లో బోర్డు అయితే పోయింది, అందుకే రైస్ కుక్కర్లో ఇక్కడైతే పెట్టానండి. ఇంకా రైస్ అయితే అయిపోయింది. ఈరోజు అయితే కార్న్ రైస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను బ్రేక్ఫాస్ట్లో. అలాగే రెన్సి పాపకి లంచ్ కూడా అయిపోతుంది. కాకరకాయ కలిపిస్తే తింటదో లేదో, నేను ఇక్కడ ఇంట్లో ఉన్నప్పుడైతే తినిపిస్తాను, తింటది. ఇంకా అక్కడ స్కూల్లో అంటే కొంచెం ఇబ్బందిగానే ఫీల్ అవుతుంది కదా, అందుకే నేనైతే కర్రీకి బదులు కార్న్ రైస్ చేస్తే తనకి లంచ్ బాక్స్ కూడా పెట్టినట్టు ఉంటుంది అనిపించింది. ఇంకా మిల్క్ అయితే అయిపోయిందండి. ఫస్ట్ నేను మిల్క్ తాగేయాలి, నాకు కొంచెం నీరసంగానే అనిపిస్తుంది, మార్నింగ్ నుంచి ఏం తినలేదు. అలాగే ఈ రోజైతే హాస్పిటల్కి వెళ్ళాలి చెకప్ కోసము. యాక్చువల్గా మొన్న సాటర్డే అయితే వెళ్ళాను, చెకప్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. కానీ స్కానింగ్ చేపిద్దామంటే అప్పటికి టైం అయిపోయిందని వెళ్ళిపోయారు. ఇంకా చాలామంది రష్ అయితే ఉందండి. ఇంకా నేనైతే బయట స్కానింగే తీయించుకుంటాను, తమ్ముడే చూస్తాడు కాబట్టి. ఇక్కడ ఉప్పల్లో అయితే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, ఒకసారి అయినా చెకప్కి వెళ్ళాలి. అలా వెళ్తేనే మనకు నార్మల్ డెలివరీ చేస్తారండి, లేదంటే లాస్ట్లో కొంచెం ఇబ్బంది పెడతారు. ఇంకా 7th month నుంచి అయితే స్టార్ట్ చేస్తారు చూడడము, అంటే స్టార్టింగ్ నుంచే చూస్తారంట, నాకైతే తెలియదు. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చేసి సూర్యాపేట ఏరియా హాస్పిటల్లో జరిగింది. అక్కడ నార్మల్ డెలివరీ అయింది. ఈసారి కూడా అక్కడే టెస్ట్ చేపిద్దాం అనుకుంటున్నాను. అక్కడ 7th month నుంచి అయితే చూస్తారు. అయితే 7th month పడగానే చెకప్ చేసేసి మనకి స్కానింగ్ ఏమన్నా ఉంటే రాస్తారండి. కానీ ఈసారి నేను అక్కడికే వెళ్దాం అనుకున్నాను, కానీ ఫుల్ బ్యాక్ పెయిన్ వస్తుంది. ఇంకా జర్నీ చేయాలంటేనే భయమేస్తుంది. ఇంకా రెన్సి పాపకి స్వీట్ కార్న్ రైస్ అయితే చేస్తున్నాను. ఇలా సింపుల్గా అన్నీ తీసి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది గీతోటి ప్రిపేర్ చేస్తే ఇంకా బాగుంటుందండి. నేనైతే రెన్సి పాపకి గీతోనే ప్రిపేర్ చేస్తాను, చాలా ఇష్టంగా తింటుంది. ఇంకా yummy yummy sweet corn rice అయితే అయిపోయింది. ప్రెగ్నెన్సీలో టీటీ వ్యాక్సిన్ ఉంటుంది, కంపల్సరీ వేయించుకోవాలి. నా ఫస్ట్ వ్యాక్సిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. అది వేయించుకున్న 1 మంత్కి నెక్స్ట్ వ్యాక్సిన్ వేయించుకోవచ్చు, కానీ కొంచెం డిలే అయిపోయింది. ఇక్కడ కమ్యూనిటీ హాల్లో ఎవ్రీ బుధవారం అయితే టీటీ వ్యాక్సిన్ వేస్తారంట, పిల్లలకైనా గర్భిణీ స్త్రీలకి వేస్తారు. సో నేనైతే ఆ రోజు వేయించుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆశా వర్కర్ అయితే కలిశారు.
అయితే ఇక్కడ దగ్గరలో ఉప్పల్లో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, ఒకసారి చెకప్కి రండి అని చెప్పారు. సర్లే వాళ్ళు చెకప్కి తీసుకెళ్తున్నారు కదా, మనకు కూడా ఒకసారి చెకప్ చేయిస్తే బేబీ గ్రోతింగ్ ఎలా ఉందో తెలుస్తుందని నేను కూడా హాస్పిటల్కి వెళ్దామని అనుకుంటున్నానండి. నేనైతే మిల్క్ తాగేశానండి. రెన్సి పాపకి మిల్క్ పెట్టాను, కానీ అస్సలు తాగలేదు, అక్కడే పెట్టేసింది. నాకు పెద్ద వర్క్ ఏదైనా ఉంది అంటే రెన్సి పాపకి మిల్క్ తాగించడమే. ఏం చేయాలో అస్సలు అర్థం కావట్లేదు. అలా అని వదిలేస్తే ఎప్పటికీ తాగదండి. మీరైనా కొన్ని టిప్స్ చెప్పండి. ఇంకా మిల్క్ తోటి ఏ ఐటెం చేసినా కూడా తినేస్తుంది, కానీ మిల్క్ తాగమంటే మాత్రం తాగదు ఈ పిల్ల అయితే. ఏం చేయాలో అర్థం కాదు. అందులో బూస్ట్ వేసాను, హార్లిక్స్ వేసాను, అన్ని విధాలుగా ట్రై చేశాను, అస్సలు తాగట్లేదు. లిటరల్లీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే చేస్తుందండి. ఎలా చేసి అయినా సరే లాస్ట్కి మిల్క్ అయితే తాగిస్తాను. ఏం చేస్తాం, తప్పదు కదా. నా చిన్నప్పటి నుంచి నేను కూడా మిల్క్ తాగనండి. ఇప్పుడు కొన్ని సిచ్యువేషన్ వల్ల తప్పట్లేదు, కానీ ఆమె అలా కాకూడదనే నా ప్రయత్నము. ఇంకా రెంచి పాపనైతే రెడీ చేసి స్కూల్కి అయితే డ్రాప్ చేసి వచ్చేసాను. వచ్చేటప్పుడే మిల్క్ అయితే తీసుకొచ్చాను. చూడండి ఇల్లంతా ఎంత దట్టి దట్టిగా అయిపోయిందో. ఇంకా కిచెన్ చూస్తే భయపడతారు, మెస్సీ మెస్సీ అయిపోయింది. ఇంకా మొత్తం నీట్గా క్లీన్ చేసేసి గిన్నెలన్నీ తోమేసి ఇంకా నేనైతే బాతింగ్ చేయాలి. ఇంకా తొందరగా నేను కూడా హాస్పిటల్కి వెళ్ళాలి కదా. ఇంకా ఆల్మోస్ట్ 9 అయిపోయింది. ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ కొంచెం మిగిలితే కార్న్ రైసే తినేస్తున్నానండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే సపరేట్గా చేయలేదు ఈరోజు. స్వీట్ కార్న్ రైస్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, ఒకసారి చూడండి మీరు. ఇంకా రెడీ అయితే అయిపోయానండి, ఇంకా వెళ్ళాలి. గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి వాళ్ళు చెప్పిన టైంకి అయితే కంపల్సరీ వెళ్ళాల్సిందే. చాలా మంది ఉంటారండి. మొన్న సాటర్డే వెళ్ళినప్పుడే దాదాపు 100 మెంబర్స్ దాకా వచ్చారు చెకప్కి. ఇంకా చూడాలి ఎంత లేట్ అయిపోతుందో. ఇంకా నేనైతే వాటర్ బాటిల్ కూడా పెట్టుకుంటున్నాను. స్కానింగ్ చేసేటప్పుడు కంపల్సరీ వాటర్ అయితే తాగాలి. సాటర్డే రోజు చెకప్ చేయించుకొని రిటర్న్ ఇంటికి వచ్చేసరికి 2 అయిపోయింది. ఇంకా ఈ రోజు ఎంత టైం అవుతుందో తెలియదు. రెంచి పాపనైతే స్కూల్లో డ్రాప్ చేసి వచ్చాను. ఇంకా తను వచ్చేలోపు నేనైతే రిటర్న్ అవ్వాలి. దాదాపు ఫాస్ట్గా అయిపోవచ్చు, లేదంటే డిలే కూడా అయిపోవచ్చు. ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చేసాను. ఇంకా ఇక్కడ నేను ఆధార్ కార్డ్ జిరాక్స్ అయితే తీసుకురావడం మర్చిపోయానండి. ఒరిజినల్ చూపించినా కూడా వాళ్ళకి జిరాక్స్ కావాలంట. ఇంకా కంపల్సరీ అంటే ఇంకా బయటికి వచ్చి జిరాక్స్ అయితే తీయించుకున్నాను. ఇంకా వాళ్ళ ఫార్మాలిటీస్ వాళ్ళకు ఉంటాయి, ఏం చేస్తాం. అనుకున్న టైం కంటే కొంచెం ఫాస్ట్గానే అయిపోయింది లేండి. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు కొన్ని గ్రాసరీ అయితే తీసుకొచ్చాను కిరాణా షాప్ నుంచి. ఇంట్లో కొన్ని నీడుంటే ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను. ఈ మంత్ అయితే కొంచెం బడ్జెట్ ప్రాబ్లము, రెంచి పాపకి స్కూల్కి పంపించాం కాబట్టి ఇంకా మనీ కూడా కొంచెం ప్రాబ్లం అయిపోయింది. ఇంకేం చేస్తాం, అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే. ఇంకా.